నమోదు అంటే దాన్ని బట్టి ఇప్పుడు ఇది అర్థమవుతుంది ఇట్లా అనేది.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. కానీ దీంతో ఇప్పుడు గ- ఆహ్, కేసులు నమోదు చేయడం అంబటి రాంబాబు గారి మీద, లేదంటే ఆయన సోదరుడి మీద, వీళ్ళందరి మీద కేసులు నమోదు చేశారట. ఆహ్, అంటే దాదాపుగా రేపటి నుంచి ఇలాంటి పర్యటనలో లేదంటే పరామర్శలు ఉంటే ఆంక్షలు తప్పవా? లేదంటే కేసులు తప్పవా జ- వైసీపీ మీద?
ఇప్పుడు చంద్రబాబు గారి మీద దాదాపుగా నలభై యాభై కేసులు ఉన్నాయి.
హ్మ్.
లోకేష్ మీద కూడా ఇరవయో ముప్పై కేసులు ఉన్నాయి.
అవును. అప్పుడు ఆయనే చెప్పారు. హ్మ్.
jagan ఉన్నప్పుడు పెట్టాడు కదా, పర్యటనలప్పుడే కదా పెట్టింది కేసులు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు వీళ్ళు పెడతారు. jagan మీద మొన్న పెట్టింది నలభై కేసులు అని చెప్పారు వీళ్ళే ప్రసంగాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరిజినల్ కేసులు ఏంటి? ఇరవై పంతొమ్మిది ఈ సిబిఐ ఈడీ కేసులు.
హ్మ్. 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 అవును.
మిగతా అన్ని ఎట్లాంటి కేసులు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పెట్టినాయి.
అవును. హ్మ్.
jagan అవి ఉపసంహరించుకోలేదు తను సీఎంగా ఉన్నప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
ఆ కేసులు అట్లా నడుస్తున్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు మళ్ళీ ఇంకో యాభై కేసులు పెడతారు. అట్లాగే ఈ నాయకులందరి మీద కూడా కేసులు పెడతారు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళందరూ రేపు ఎలక్షన్ దగ్గరకు వచ్చేప్పటికి అఫిడవిట్లో అప్పుడు ఏం రాస్తారంటే, ఈనాడు జ్యోతి దారుణమైన నేర చరిత్రలకు టికెట్ ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబటి రాంబాబు ఎంత క్రూరుడో తెలుసా, యాభై సీట్లు.
హ్మ్. హ్మ్.
అదేదో అతను ఎవరు మన హర్షవర్ధన్ ఉండేవాడు కదా ఇదివరకు, ఇప్పుడు
హ్మ్.
మన సిక్స్ టీవీలో దేంట్లోనో క్రైమ్ రిపోర్ట్ చేస్తుండేవాడు, కట్ చేస్తే అనేసి.
ఆ! క్రైము, క్రైమ్ అప్పుడు. హ్మ్. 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 అవును.
అట్లా రేపు పొద్దున్న రాస్తారు ఇవన్నీ. వీటిట్లో ఇప్పటికి కూడా ఈనాడులోను వీటిట్లో ఏం చైతన్య నారాయణ యాడ్లప్పుడు చాలా గంభీరమైన స్వరం ఒకటి వస్తాయి, అట్లా పెడతారు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
అంబటి రాంబాబు ఈయన ఒక పెద్ద క్రూరుడు, ఈయన మీద నా డెబ్బై కేసులు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఆ అతని పేరేంటి, కాసు మహేష్ రెడ్డి మహేష్ రెడ్డి ఈయనకి ఒక డెబ్బై కేసులు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగ ఏందయ్యా అంటే ఈ దిక్కుమాల కేసులన్నీ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తేడా.
అనుమతులు ఇవ్వకుండా అడ్డుకునే అవకాశం ఏమైనా ఉంటదా రేపటి నుంచి?
పెడతారు ఖచ్చితంగా, డ్రమటైజ్ చేస్తారు.